భూమి మీరా ఇద్దరు హాస్పిటల్లో ఉన్న శరత్చంద్రని డిశ్చార్జ్ చేసి ఇంటికి తీసుకువచ్చి బెడ్రూమ్లో పడుకోబెట్టి డాక్టర్కి చూపిస్తూ ఉంటారు. అప్పుడే అపూర్వ పరిగెత్తుకుంటూ అక్కడికి వస్తుంది. ఎవరే ఎవరే నా బావని డిశ్చార్జ్ చేసి ఇలా ఇంటికి తీసుకువచ్చింది అని అపూర్వ అరుస్తూ ఉంటుంది. ఎందుకు పిన్ని అలా అరుస్తున్నావు? నాన్నని డిశ్చార్జ్ చేసి తీసుకువచ్చింది ఇంటికి నేనే పిన్ని అని భూమి చెప్తుంది. వెంటనే అపూర్వ భూమి చెంప పగలగొడుతుంది. నీకు ఎంత ధైర్యం ఉంటే మా బావని ఇలా డిశ్చార్జ్ చేసి తీసుకువస్తావే? అసలు హాస్పిటల్లో ఉండని ఫెసిలిటీస్ ఇంట్లో ఎందుకు ఉంటాయి? అసలు ఎవరిని అడిగి నువ్వు మా బావని డిశ్చార్జ్ చేసి ఇలా ఇంటికి తీసుకువచ్చావు? నువ్వు ఈ ఇంటి వారసురాలివి కదా అని చెప్పి నీకు ఇష్టం వచ్చినట్లు చేస్తూ ఉంటాను. అందరూ నా మాటే వినాలంటే నేను చూస్తూ ఊరుకుంటాను అనుకున్నావా? నేను విననే, నేను వినను. ఏంటే నువ్వు పెత్తనం చెలాయించటానికి వచ్చావా? ఎంత ధైర్యం ఉంటే నువ్వు ఇలా చేస్తావే? నా బావ విషయంలో ఎవరు కూడా నా మాటని కాదనకూడదు. అయినా కోమాలో ఉన్న మా బావ మేల్కొని నిన్ను ఈ ఇంటి వారసురాలుగా ఒప్పుకునేంత వరకు నేను అసలు ఒప్పుకోనే కాదు. కూడదు అన్న వాళ్ళు ఎవరైనా కూడా నీతో పాటే ఇంట్లో నుంచి బయటికి వెళ్ళిపోవచ్చు అని అపూర్వ కేపీ వైపు చూస్తూ చెప్తూ ఉంటుంది. మా బావ కోమాలో నుండి మేల్కోవాలి, నువ్వు ఈ ఇంటి వారసురాలివి, మా శోభచంద్ర అక్క కూతురు అని నమ్మాలి. అప్పుడు మా బావ చెప్తే నేను నిన్ను ఈ ఇంటి వారసురాలుగా అంగీకరిస్తాను, అంతేకాని అంతవరకు నేను అంగీకరించను గాక అంగీకరించను అని అపూర్వ చెప్తూ ఉంటే, అవును దీనికి ఇలాగే చెప్పాలి, మమ్మీ చాలా బాగా చెప్తుంది అని నక్షత్ర చాలా సంతోషపడుతూ చూస్తూ ఉంటుంది. ఇక భూమి కేపీ మాత్రం చాలా షాకింగ్ గా చూస్తూ ఉంటారు. అసలు ఇప్పుడు భూమిని ఇంట్లో ఉండనిస్తుందా లేకుంటే భూమి ఇక్కడి నుంచి కూడా వెళ్ళిపోతుందా అన్నది రానున్న ఎపిసోడ్ లో తెలుసుకుందాం.